Hi friend, today I am a money magnet of infinite wealth, divine wealth expansions series తెలుగులో. ఈ క్షణం నుండి నేను డివైన్ వెల్త్ ఎనర్జీలోకి ప్రవేశిస్తున్నాను. సంపద నా వైపు రావటానికి నేను పూర్తిగా సిద్ధంగా సమలేఖనం చేశాను. నేను అనంత సంపదకు అయస్కాంతము అనే భావనతో ఈ అఫర్మేషన్స్ వినండి. నేను విశ్వం యొక్క అపార ధన ప్రవాహంతో ఒకటిగా ఉన్నాను. ప్రతి క్షణం కొత్త అవకాశాలు నా దారిలో చేరుతున్నాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో నా జీవితంలో ధన సంపద నదిలా ప్రవహిస్తుంది. నేను సానుకూల ఆలోచనలతో విశ్వానికి సంకేతం ఇస్తున్నాను మరియు విశ్వం నాకు సమృద్ధిగా ప్రతిస్పందిస్తుంది. నేను సంపదకు, విజయానికి, సంతోషానికి అర్హుడని. ఇవన్నీ ఇప్పుడు నా జీవితంలో స్థిరమవుతున్నాయి. నా శరీరం, మనసు, ఆత్మ సమృద్ధి శక్తితో ప్రకాశిస్తున్నాయి. నేను డబ్బు పట్ల ప్రేమతో, కృతజ్ఞతతో, ఆనందంతో ఉన్నాను. అందుకే అది నిరంతరంగా నా వద్దకు వస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళినా ధనం నన్ను గుర్తించి నా దారి చేరుతుంది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను సంపదకు చుంబకం. విశ్వం నన్ను లాభదాయక అవకాశాలతో కలుపుతుంది. నా కృషి ప్రతిసారి అద్భుత ఫలితాలు ఇస్తుంది. నా ఆదాయం దైవికంగా పెరుగుతుంది. నా ఆలోచనలు, మాటలు, చర్యలు ధనశక్తితో సింకులో ఉన్నాయి. నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. విశ్వం నన్ను నా ఆర్థిక కలల దిశగా ప్రేమతో నడిపిస్తుంది. నేను కృతజ్ఞతతో జీవిస్తున్నాను. నా కృతజ్ఞతే నాకు కొత్త సంపద ద్వారాలు తెరుస్తుంది. నేను లక్ష్మీ శక్తి యొక్క ప్రతిరూపము. నా చుట్టూ ఎల్లప్పుడూ బంగారు ప్రకాశం ఉంది. నేను నా గతంలోని అన్ని ఆర్థిక అడ్డంకులను విడుదల చేసి కొత్త ధన ప్రవాహానికి స్వాగతం పలుకుతున్నాను. నా జీవితం ఇప్పుడు శ్రేయస్తో, ఆనందంతో, సమృద్ధితో నిండిపోయింది. విశ్వం నన్ను ధనవంతుని చేయడానికి అనేక మార్గాలు సృష్టిస్తుంది. నేను వాటిని గుర్తిస్తున్నాను. Thank you universe. నా ఆత్మలో ధనానికి గల ఆకర్షణ సహజమైనదే, అది నా భాగమే. నేను ఆర్థిక స్వతంత్రాన్ని ప్రేమతో, సులభంగా, ఆనందంతో అనుభవిస్తున్నాను. నా ప్రతి ఆలోచన నాకు కొత్త ఆదాయ మార్గాలను తెరిచి శక్తి కలిగి ఉంది. Please subscribe.
నేను ధనవంతుడిగా జన్మించాను. ఈ సత్యాన్ని ఇప్పుడు నేను గర్వంగా స్వీకరిస్తున్నాను. నా లోపల ఉన్న ప్రతి సృజనాత్మకత శక్తి ఇప్పుడు నా కొత్త ధన మార్గాలను సృష్టిస్తుంది. నేను తీసుకునే ప్రతి నిర్ణయం నాకు ఆర్థిక వృద్ధి మరియు స్థిరత్వం తెస్తుంది. విశ్వం నాకు అవసరమైన అన్ని వనరులను సరైన సమయంలో అందిస్తుంది. నేను సంపదను ప్రేమతో, ధైర్యంతో, ఆనందంతో సంపాదిస్తున్నాను. నా ప్రతి ప్రాజెక్టు విజయవంతమవుతుంది. దానితో నాకు కొత్త ఆదాయం వస్తుంది. నేను సంపదను ఆధ్యాత్మికంగా గౌరవిస్తున్నాను, అందుకే అది నన్ను గౌరవిస్తుంది. నా హృదయం దైవిక ధన ప్రవాహానికి సరిగ్గా తెరుచుకొని ఉంది. నేను సానుకూల ధన తరంగాలతో విశ్వాన్ని నింపుతున్నాను. నేను లక్ష్మీదేవి కృపతో బంగారు అవకాశాలను ఆకర్షిస్తున్నాను. నా పేరు విజయానికి, ధనానికి, శ్రేయస్సుకి ప్రతీకగా మారుతుంది. నా మనసు మరియు ఆత్మ ధనశక్తిని సరిగ్గా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాయి. నేను సంపదను అనుభవించటానికి పుట్టాను, అది నా జన్మ హక్కు అని కామెంట్ చేయండి. ప్రతి శ్వాసలోనూ నేను సమృద్ధిని లోనికి పీలుస్తున్నాను. విశ్వం నాకు ఎప్పటికీ తీరని ధన ప్రవాహాన్ని అందిస్తుంది. Thank you universe. నా జీవితం ఇప్పుడు సమృద్ధి దారలో సాఫీగా సాగుతుంది. నేను గతపు ధన భయాలను విడిచిపెట్టి కొత్త దారులను తెరుస్తున్నాను. నా ఆత్మ విశ్వానికి చెప్పిన ప్రతి ధన సంకల్పం సత్యమవుతుంది. నేను ధనాన్ని సృష్టించే దైవిక సహకారంతో ఉన్నాను. నా కుటుంబం, నా వంశం, నా ఆత్మ అన్నీ ఇప్పుడు ధన ఆశీర్వాదాలతో ప్రకాశిస్తున్నాయి. నేను సంతోషంగా, ధనవంతంగా, ప్రేమతో నిండిన జీవితం గడుపుతున్నాను. నా ఆత్మలో ఉన్న దైవిక కాంతి నా జీవితంలో ధన మార్గాలను వెలికితీస్తుంది. విశ్వం నా కోసం అద్భుత ఆర్థిక ఆశ్చర్యాలను సృష్టిస్తుంది. నేను సంపదను సులభంగా, సహజంగా, శాంతితో ఆకర్షిస్తున్నాను. నా ఆలోచనలు ఇప్పుడు బంగారపు విత్తనాలుగా మారి ధన వృక్షాలుగా పెరుగుతున్నాయి. నా చుట్టూ ఉన్న ప్రతిదీ, నా పని, నా మనసు, నా మాట సమృద్ధి తరంగాలలో నడుస్తుంది. నేను దైవకంగా ధన ప్రవాహానికి ఒక సాఫీ మార్గం అయ్యాను.
నేను చేసే ప్రతి పని విశ్వం ద్వారా ఆశీర్వదించబడింది. నా బ్యాంకు ఖాతా ప్రతిరోజు లక్ష్మీ శక్తితో పెరుగుతుంది. నేను సంపదను ప్రేమతో సృష్టిస్తాను. అది నన్ను ప్రేమతో తిరిగి చేరుతుంది. నా చుట్టూ ఉన్న శక్తి బంగారు కాంతిలో మారిపోయి నాకు లాభాలు తెస్తుంది. నేను సంపద సృష్టించడంలో ఒక దైవిక సాధనంగా ఉన్నాను. నా జీవితం ఇప్పుడు ధన ప్రవాహం, ఆనంద ప్రవాహం, ప్రేమ ప్రవాహంగా మారిపోయింది. నేను ప్రతి ఉదయం నన్ను ధనవంతుని చేసే విశ్వకాంతిని పీలుస్తున్నాను. నా ఆత్మకు ధనానికి మధ్య పవిత్ర సంబంధం ఉంది. నేను విశ్వానికి, ధనానికి అర్హుడనని ధృవీకరించాను. అది ఇప్పుడు నా వాస్తవం అవుతుంది. నేను కృతజ్ఞతతో జీవిస్తున్నాను. అందుకే విశ్వం నన్ను మరింత సమృద్ధితో ఆశీర్వదిస్తుంది. నా ఆర్థిక చక్రాలు ఇప్పుడు పూర్తిగా తెరుచుకున్నాయి. ప్రతి రూపాయి నాకు ఆశీర్వాదంగా మారి దైవిక శక్తి రూపంలో తిరిగి వస్తుంది. నా మనసు ఆత్మిక సమృద్ధితో సింక్లో ఉంది. అందుకే నేను ఎప్పుడూ శాంతిగా ధనాన్ని పొందుతున్నాను. నేను ధనవంతుడిగా, ఆనందవంతుడిగా, ధైర్యవంతుడిగా ఉన్నాను. ఇది నా సహజ స్థితి. నా చుట్టూ ఉన్న ప్రతి శ్వాస కూడా ధనమయ శక్తితో నిండిపోయాను. విశ్వం నా ఆర్థిక ఆశయాలను ప్రేమతో నెరవేరుస్తుంది. Thank you universe. నా మనసు ధనంతో సమతుల్యంగా ఉంది. సంపద సులభంగా నా వైపు ప్రవహిస్తుంది. నేను ఆలోచించే ప్రతిదీ ధన సృష్టికి దారితీసింది. నా చుట్టూ ఉన్న శక్తి అంతా అబండెన్స్ వైబ్రేషన్లో ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా అవకాశాలు వాన కురుస్తుంది. నా జీవితంలో డబ్బు ఒక స్నేహితుడిలా సులభంగా ప్రవహిస్తుంది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు నేను కొత్త ఆదాయ మార్గాలను తెరుచుకుంటున్నాను. విశ్వం నాకు ఊహించని ఆర్థిక మార్గాలను చూపిస్తుంది. Thank you universe. నా సృజనాత్మకత ద్వారా సంపద విస్తరిస్తుంది. Please like and share, comment. నా అంతరంగంలో ఉన్న విశ్వాసం నన్ను మహాధనవంతుడిగా మారుస్తుంది. నేను సంపదను ఆకర్షించడానికి పుట్టిన వాడిని, పుట్టిన దానిని. ధనంతో నా సంబంధం ప్రేమతో, గౌరవంతో నిండి ఉంది. నేను సంపదను ఆనందంగా, కృతజ్ఞతతో స్వీకరిస్తున్నాను.
నా ఆలోచనలు సంపద శక్తితో సృష్టించబడ్డాయి. నేను డబ్బు పట్ల భయం విడిచిపెట్టి విశ్వంపై నమ్మకం పెంచుకున్నాను. విశ్వం నాకు నిరంతరం ధన ఆశీర్వాదాలను పంపుతుంది. నా పనులు, ఆలోచనలు, మాటలు అన్నీ అబండెన్స్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాయి. నేను చేసేది, తాకేది, ఆలోచించేది వెల్త్ ఎనర్జీతో నిండిపోయింది. నా హృదయం కృతజ్ఞతతో నిండినప్పుడు విశ్వం నాకు ఇంకా ఎక్కువ ఇస్తుంది. నా ఆర్థిక వృద్ధి డివైన్ టైమింగ్లో జరుగుతుంది. నేను దాన ధర్మం చేసే విశ్వం నాకు పది రెట్లు తిరిగి ఇస్తుంది. నా ప్రతి ప్రాజెక్టు విజయవంతం అవుతుంది. Thank you universe. నేను ఆశించిన దానికంటే ఎక్కువ సంపాదిస్తున్నాను. నా ఉద్దేశం శుద్ధమైనది, అందుకే విశ్వం నన్ను సపోర్ట్ చేస్తుంది. నేను ధన సృష్టి శక్తిని గౌరవంగా ఉపయోగిస్తున్నాను. విశ్వం నన్ను ఆశ్చర్యపరిచే మార్గాల్లో ఆశీర్వదిస్తుంది. నా జీవితం ఇప్పుడు అబండెన్స్ యొక్క దివ్య ప్రవాహంలో ఉంది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా మనసు ధనాన్ని స్వీకరించడానికి పూర్తిగా తెరవబడింది. ప్రతిరోజు నేను మరింత సంపన్నుడిగా మారుతున్నాను. విశ్వం నా విజయాన్ని జరుపుకుంటుంది. నేను ధన సంపదకు దారి చూపే ఆలోచనలతో నిండి ఉన్నాను. నా చుట్టూ ఉన్న వారు కూడా నా ధన వైబ్రేషన్కి స్ఫూర్తి పొందుతున్నారు. నేను చేసే ప్రతి పని డివైన్ పర్పస్లో ఉంటుంది. నేను వెల్త్ మ్యాగ్నెట్. ధనం నా వైపు దూసుకువస్తుంది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను సంపద స్వరూపం. సంపద నా సహజ స్థితి. విశ్వం నాలో ఉన్న విలువను గుర్తించి నాకు ధన రూపంలో చూపిస్తుంది. నా శ్రమకు సరిపడే ఫలితాలు కంటే ఎక్కువ ఆశీర్వాదాలు వస్తున్నాయి. నేను సంపదను పొందటమే కాకుండా దానిని పంచటంలో ఆనందిస్తాను. నా ఆత్మ ధన సమృద్ధి శక్తితో ప్రకాశిస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి. నా కుటుంబం, నా వంశం మొత్తం అబండెన్స్లో జీవిస్తుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఆర్థికంగా రక్షితుడని. విశ్వం నా ధన సమృద్ధి కోసం అన్ని తలుపులు తెరుస్తుంది. Thank you universe. నా హృదయం ధన కృతజ్ఞత వల్ల మరిన్ని ఆశీర్వాదాలు వస్తున్నాయి. నేను ఉన్న చోటే సంపద పుట్టుకొస్తుంది.
నా ప్రతి శ్వాసలో ధన ప్రవాహం ఉంది. నేను విశ్వంతో ఒకటిగా ఉన్నాను. అబండెన్స్ నాలో భాగం. నా జీవితం ఇప్పుడు శాశ్వత సంపద, శాంతి, ఆనందం యొక్క దివ్య నృత్యం. నా ఫ్రీక్వెన్సీ ఇప్పుడు సంపదతో సరిపోయింది. విశ్వం నుండి వచ్చే సంపదను నేను సులభంగా పొందుతున్నాను. నేను అనంత సంపదకు అయస్కాంతం మరియు ఇది ఇప్పటికే పూర్తయింది అని యూనివర్స్ చెప్పండి. యూనివర్స్ మీ ప్రతి కోరిక తీరుస్తుంది అని నమ్మకం ఉంచండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.